హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలీషియస్ రెసిపీస్ ఏంటంటే రెండు రకాలైనటువంటి మంచూరియాలు అండి. మనకి మంచూరియా అంటేనే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదా. మనం కొంచెం హెల్తీగా కూడా మంచూరియాలను చేసి పెడదాము. ఈ రెండు రకాలైన మంచూరియాలను సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులో మొదటిది మనకి వెజ్ మంచూరియా అండి. వెజ్ మంచూరియా అంటేనే పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తింటారు కదా. హెల్తీగా సింపుల్ వేలో మనం Manchurian ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూసేద్దాం. దానికోసము మనము వాటర్ని బాయిల్ చేసుకొని ఆ వాటర్లో వెజిటేబుల్స్ అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ బీన్స్, క్యారెట్, క్యాబేజీ మూడు రకాలైన వెజిటేబుల్స్ తీసుకున్నాను. మీ ఇంట్రెస్ట్ని బట్టి ఏ వెజిటేబుల్స్ అయినా మనం తీసుకోవచ్చు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో బాయిల్ చేసుకోవాలండి. ఇలా వాటర్లో మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత మనం మొత్తం ఈ వాటర్ అంతా కూడా మనం ఒక స్ట్రెయినర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా తొలగిపోయే విధంగా ఇలా అంతా కూడా స్ట్రెయిన్ చేసుకొని పైన వచ్చిన ఈ వెజిటేబుల్స్ ముక్కలను మాత్రమే ఒక బౌల్లోనికి మనం సపరేట్గా తీసి వేసుకోవాలి. ఇలా వచ్చిన వెజిటేబుల్ ముక్కల్లో కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకోండి. మనం కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒక బంగాళదుంపను కూడా ఇలా మెదుపుకొని వేసుకోవాలి. బంగాళదుంపను ఉడికించుకొని మెదుపుకొని వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. చిటికడంత టర్మరిక్, మనకు కొంచెం చాట్ మసాలా, కొంచెం రుచికి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పెప్పర్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేట్టుగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్ ముక్కలన్నీ కూడా ఇవన్నీ కూడా మసాలాలు కలిసేట్టుగా కలుపుకొని ఇప్పుడు దీని బైండింగ్ కోసం అనేసి కొంచెం కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. ఒక హా పావు కప్పు వరకు మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. మన దానిలో ఉన్న పచ్చిదనం అంతా తొలగిపోయి మనకి వాటర్ క్వాంటిటీ తొలగిపోయే వరకు ఇలా కొంచెం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా ముద్దను తీసుకుంటూ ఇలా చేతికి కొంచెం ఆయిల్ అంటించుకొని మొత్తం పిండిని ఈ వెజిటేబుల్స్ మిక్చర్ అంతా కూడా ఇలా మంచూరియా లాగా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఈ బాల్స్ని అన్నీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అన్ని బాల్స్ని ఇందులోనికి వేసేసుకొని ఇవి మనకి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఇలా కొంచెం కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా తొలగిపోతుంది. ఇప్పుడు మంచూరియా ప్రిపరేషన్కి మరొక ప్యాన్ పెట్టుకొని కొంచెం టేబుల్ స్పూన్ బటరు వేసుకొని చిన్న ఉల్లి వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, దాంట్లోనే క్యాప్సికమ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా ఫ్రై అవ్వాలండి. లైట్గా ఫ్రై అయిపోయినాక కొంచెం సాల్ట్ని వేసుకొని దీనిలోనే మంచూరియా కోసం సాసెస్ వేసుకోవాలండి. మనకి మంచూరియా అంటేనే సాసెస్ కదా. దాంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు టమాటో సాస్, దాంట్లోనే కొంచెం సోయా సాసు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, దాంట్లోనే కొంచెం half tablespoon red chilli sauce. ఈ సాసెస్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి, షాప్లో కూడా అవైలబుల్గా ఉంటాయి కదా. ఈ సాసెస్ అంతా కూడా ఈ మన క్యాప్సికమ్ ముక్కలకన్నిటికీ పట్టేట్టుగా కలుపుకొని దీంట్లోనే మన ముందుగానే ప్రిపేర్ చేసుకున్న వెజ్ మంచూరియా బాల్స్ని వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసుకొని ఇలా అంతా చక్కగా కలుపుకొని కొంచెం కార్న్ఫ్లోర్ని ఇలా వాటర్లో మిక్స్ చేసి వేసుకున్నామంటే మనకి గ్రేవీ అనేది మంచి చిక్కగా వస్తుందన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, మనకి చక్కగా మంచూరియా రెడీ అయిపోయింది. పైన కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీరను కానీ వేసుకున్నామంటే సరిపోతుంది. దీనంతా కూడా మనం స్టవ్ కట్టేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం అండి. ఎంతో యమ్మీగా ఉండే వెజ్ మంచూరియా మనకి చక్కగా రెడీ అయిపోయింది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. రెండవ రెసిపీని చూసేద్దామండి. ఇది చాలా హెల్దీ, మనకి ఈజీ కూడా ప్రిపరేషన్, మంచిగా చక్కగా ఉంటుంది. ఓట్స్ మంచూరియా అండి. ఓట్స్ అంటే పిల్లలు తినరు కదా, ఇలా మంచూరియాగా చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారు. దానికోసం ఒక బౌల్లో ఒక కప్పు ఓట్స్ని తీసుకొని ఒక కప్పు క్యారెట్ తురుమును వేసుకొని కొంచెం పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని దాంట్లోనే ఒక చిన్న ఆనియన్ని ముక్కలుగా వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని చిటికడంత టర్మరిక్, దాంట్లోనే కొంచెం చాట్ మసాలాను యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేట్టుగా కలుపుకొని బైండింగ్ కోసం కొంచెం శనగపిండి వేస్తున్నాను, ఒక పావు కప్పు వరకు. వాటర్ అసలు ఎక్కువగా యాడ్ చేయకూడదండి, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే సరిపోతుంది. ఈ వాటర్ యాడ్ చేసుకొని ఇలా చక్కగా పిండి ముద్దలాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మొత్తం పిండిని ఇలా చక్కగా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లోనికి రెడీ చేసి పెట్టుకోవాలి. మనము డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఇందులో ఈ ఓట్స్ బాల్స్ అన్నిటిని ఇందులోనికి యాడ్ చేసుకొని చక్కగా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వీటిని సపరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, బాల్స్ మనకు చక్కగా రెడీ అయిపోయాయి. టిష్యూ పేపర్ పైన వేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా తొలగిపోతుంది. ఇప్పుడు మంచూరియా కోసము ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఒక రెండు మూడు చిల్లీ, అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఇలా ఆనియన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవంతా చక్కగా మనకి వేగేట్టుగా కొంచెం వేయించుకొని దీంట్లోనే కొంచెం టమాటో సాసు, కొంచెం సోయా సాసు, దాంట్లోనే కొద్దిగా మనం రెడ్ చిల్లీ సాసుని యాడ్ చేసుకోవాలి. ఈ సాసెస్ అనేవి వేసుకొని ఈ సాసెస్ అంతా కూడా ఇలా కలిసేట్టుగా చక్కగా కలుపుకొని సాసెస్ కొంచెం మనకి వేగిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసుకుని ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. మొత్తం వేగిపోయాక మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఓట్స్ బాల్స్ ఉన్నాయి కదా, ఆ ఓట్స్ బాల్స్ని ఇందులోకి వేసుకొని ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఈ మంచూరియాకి ఇందులో సాసెస్ అన్ని చక్కగా దీనికి పట్టే విధంగా మూత పెట్టుకొని ఒక నిమిషం బాయిల్ చేసామంటే చక్కగా ఓట్స్ మంచూరియా రెడీ అయిపోతుంది. మనకి స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీరని కానీ పైన వేసుకొని స్టవ్ కట్టేసి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం అండి.
ఎంతో హెల్దీ అయినటువంటి మరి టేస్టీ అయినటువంటి ఓట్స్ మంచూరియా చక్కగా రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి ఇలా చేసి పెట్టి ఎంజాయ్ చేయండి. చూసారు కదా, మనకి రెండు రకాలైనటువంటి మనకి మంచూరియా రెసిపీస్ ఎంతో చక్కగా రెడీ అయిపోయాయి. మీరు కూడా మీ ఇంట్లోనే ఇలా హెల్దీగా మంచూరియాలన్నీ ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేయండి. ఈ రెండు రకాలైన మంచూరియా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you thank you for watching.